ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 6వ తేదీన బుధవారం రోజున అయితే ఇక అదృష్టం అనేది వరించబోతుంది ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ధనవర్షం అనేది కురవబోతుంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. ఎందుకు ఇదంతా కూడా చెప్తున్నామంటే ఈ యొక్క రాశి వారికి ఆగస్టు 6వ తేదీన అయితే వీరికి నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్తున్నామంటే ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేష రాశి వారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఉండటం వల్ల చాలా కష్టాలు, సమస్యలను అనుభవించారు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క రాశి వారికి ఆగస్టు 6వ తేదీ వచ్చిందో ఈ రోజున అయితే వీరికి శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా అయితే ఎక్కువగా ఉండడం వల్ల వారికి కష్టాలు అయితే చాలా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఈ రోజున వీరికైతే అదృష్టం అనేది వరించబోతుందని ఈ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదిష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. ఇక మీ జీవితాన్ని అయితే పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేష రాశి వారు ఎప్పటి నుంచో వారికి శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. ఇక వారు పట్టిందల్లా బంగారం. ఎందుకంటే శనీశ్వరుడు ఇప్పటిదాకా పెట్టిన బాధలను దానికి తగ్గట్టుగానే ఎన్నో సుఖాలను, సంతోషాలను, ఆర్థిక అభివృద్ధిని పెంచి మరి వెళ్ళాడు. అంతకుముందు కష్టాలు పడి ఎదుటి వారి దగ్గరకు వెళ్ళి అప్పులు అడిగి వారు వారి యొక్క పరిస్థితులు చెప్పినా కూడా ఎదుటి వారి వాళ్ళని జాలిగా తీసుకోవడం ఇటువంటివన్నీ కూడా జరిగాయి. మనశ్శాంతి లేకుండా చాలా వరకు కూడా వీరైతే కృంగిపోయారు ఈ రాశివారు. కానీ ఇకపై వారికి ఎటువంటి అనుభవాలు ఏమి కూడా జరగవు, ఏ సమస్యలు కూడా రావు. ఎందుకంటే వారి యొక్క జాతకంలో ఈ రాశి నుంచి ఈ రాశికి పూర్తిగా శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. కనుక తగ్గిపోయి వీరికి అదృష్టం అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక వీరి కష్టాలు చూశారు, కానీ వీరికి సుఖాలు ఎలా వచ్చాయి అనకే గనక చుట్టాలా వచ్చినట్టుగా వచ్చి పోతూ ఉంటాయి. మొన్నటి వరకు కానీ ఇప్పుడు మాత్రం అలాగే ఉండబోతూ ఉన్నారు. ఎలాగంటే ఎంతో సంతోషదాయకంగా ఇప్పటి నుంచి ప్రతిదీ కూడా అనుకూలంగా మీకు మారబోతుంది. ఇక వీరిలో ఎలా చెప్పాలి అంటే గనక ఈ రాశి వారు ఎదుగుదల అనే ఆలోచన ఏంటి, ఎందుకో ఆలోచన ఎప్పుడైతే మీ ఎదుగుదలను స్టార్ట్ అవుతుందో వీరు మంచి సహాయం పొందించుకొని వారి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత మీరు మాకు ఏ సాయం చేయలేదు అనే వారిని చూశారు. వీరి దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బుని ఇవ్వకుండా ఉన్న వారిని కూడా మీరు చూశారు. ఇలా వీరికి ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటే పోతే చాలా అనుభవాలు కష్టాలు పరంగా వీరు ఎదుర్కొన్నారు. ఇక అప్పులు వారు తీసుకున్నారు. నిర్ణయాలు ఎలా ఉంటాయంటే ఎంత కష్టం వచ్చినా కానీ మీ కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి ఒక నిర్ణయాన్ని తీసుకునే మనస్తత్వం అయితే ఈ రాశి వారు కలిగిన వారు. ఇక ఈ రాశి వారు గనక వీరి కష్టానికి పట్టిందల్లా కూడా బంగారం అయితే కాబోతుంది. ఇక వీరికి దైవం ఆశీర్వాదం అనేది కలగబోతుందని చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడినా కూడా మనిషికి చివరికి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే గనక ఖచ్చితంగా దైవ అనుగ్రహం అనేది ఉండి తీరాలి అని చెప్పి అంటారు కదా. ఆ విషయంలో ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వారిపై దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఒకరి కింద ఏదైతే చేయి అడిగిన రోజులను చూసారో ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. వీరి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరు కూడా అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే వీరిని అంతకుముందు ఎగతాళి చేసుడు, అవమాన పనులు చేసుడు, అంటే జనాల ముందు తక్కువ చేసి మాట్లాడడం, ఇలా అయితే వారిని చాలామంది కూడా ఇలా అవహేళన చేసిన వారు కూడా వీరు ఉన్నారు. కాబట్టి వీరైతే అలా చేసినప్పుడు వీరు చాలా బాధపడుతూ, చాలా కృంగిపోతూ వారిలో వారు చాలా బాధపడితే ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు కదా. మనకు కూడా ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజు వచ్చినప్పుడు అందరితో మనం కూడా ఆడుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి అదృష్టం అనేది ఇప్పుడు వీరికి తలుపు అనేది తట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక వీరంటి అదృష్టవంతులు ఇంకా ఎవరైతే ఉండరని చెప్పుకోవచ్చు.
ఇక చాలామంది మీ మీ దగ్గరికి వచ్చి సహాయం తీసుకొని తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత మీ దగ్గర చెడుగా మాట్లాడడం, చెడు ప్రచారం చేయడం, అంటే మీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మేసి అందరూ మన వాళ్ళే పోనీలే అనేసి మీరు అనుకోవడం వల్ల చాలామంది మిమ్మల్ని మోసం చేయటాలు కూడా జరిగాయి. కాబట్టి ఇకపై మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది పూర్తి అవగాహన అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఉండాలి. లేదంటే మీరు పూర్తి సమస్యలో చిక్కుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే అందరూ మన వాళ్ళే అనేసి ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అంటే మనం ముందు చాలానే బాగానే మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం ఎప్పుడైతే ఎదుగుతూ ఉంటామో అప్పుడు ఇంకొకరు తొక్కేయాలనైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు అనేది పూర్తి అవగాహనతో అయితే ఉండాలి యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. లేదంటే మీరే సమస్యలు కొని తెచ్చుకున్నట్లయితే అవుతుంది. కాబట్టి మీ యొక్క విషయాన్ని అయితే ఈ యొక్క మేషరాశి వారు ఎక్కడున్న ఈ విషయాన్ని అయితే మీరు గుర్తించుకోవాలి. ఇక ఈ రాశి వారికి దైవ అనుగ్రహం, దైవ ఆరాధన చేయటం మాత్రం మరవద్దు. ఖచ్చితంగా ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ ఉండండి. అలాగే శనేశ్వరుని వల్ల ఇప్పటి వరకు పడిన బాధలు, కష్టాలు అన్నీ కూడా పోతున్నాయి. కాబట్టి ఎక్కువగా కష్టాలు అనేవి మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతున్నాయి. కష్టాల నుంచి బయటపడబోతున్నారు. దైవ అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకూడదు. మీ దగ్గర ఉన్నంత కాసైనా దానం చేయండి. దానం వల్ల కూడా మీరు అద్భుతమైన ఫలితాలైతే చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున అయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే వీరికి చాలా మంచి హాయిగా ప్రశాంతంగా ఉంటారు. ఈరోజు బిజీ వల్ల కూడా మీరు ఇన్ని రోజులు చాలా టెన్షన్ పడ్డారు. కానీ ఈ రోజున మీకు అర్థమైపోతుంది మీ జీవితంలో ఒత్తిడి, టెన్షన్ అనేవి ఉండవని. ఇక మీ పనులు పెండింగ్లో ఉన్న వర్కులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ వర్కులు అన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోతూ ఉంటాయి. కొంచెం వర్క్ గురించి అంటే ముందు పడిన టెన్షన్ని, ఆ స్ట్రెస్ అవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి మీ మనోబలమే మిమ్మల్ని ఖచ్చితంగా అయితే నడిపిస్తుంది. ముఖ్య విషయంలో మీదే పై చేయి అయితే అవుతుంది మీకు ఈ యొక్క రాశి వారి. కానీ ముందస్తు ప్రణాళికల అవసరం. వ్యాపారంలో సమయ స్ఫూర్తితో వ్యవహరించాలి. మొహమాటలు వద్దు. ఉద్యోగాలు ఆత్మవిశ్వాసంతో సమస్యలను అధిగమిస్తారు. ఇక ఈ రాశి వారు కృషికి తగిన ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు కాలాన్ని వృధా చేసుకోకండి. ఆర్థిక విషయాల్లో తీపి మాటలను మోసపోకూడదు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణం గురించి అయితే మీరు ఆలోచిస్తారు. కొనుగోలు చేయాలని కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఉద్యోగ జీవితం అయితే శుభప్రదంగా ఉంటుంది. ప్రారంభించిన పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. అధికార లాభాలు సుచితంగా ఉంటాయి. తోటి వారి ప్రోత్సాహం కూడా మీకు చాలా అయితే లభించబోతుంది ఈ రాశి వారికి. ఇక ప్రారంభించిన ప్రతి పని కూడా విజయవంతమైతే పూర్తిగా చేయగలుగుతారు. ఇక మీ యొక్క ఆశలు అన్నీ కూడా నెరవేరబోతాయి. చిత్తశుద్ధితో పనిచేస్తే అనుకున్న ఫలితాలు అయితే మీరు పొందుతారు ఈ రాశివారు.